హలో ఫ్రెండ్స్, నేను కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తాను. దీనికోసం కొంచెం కొత్తిమీర ఎక్కువే తీసుకున్నాను, అంటే పది కట్టల పైన తీసుకున్నాను. అదేవిధంగా రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఒక పావు కేజీ కన్నా ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నానండి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా పచ్చడి రెడీ అయిపోయింది. కోసం స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆ కళాయిలో కొంచెం వెల్లుల్లి రేకలు, అదేవిధంగా పచ్చెనపప్పు రెండు గరిటెలు వేసుకోవాలండి. అదేవిధంగా ఒక గరిటె మినపప్పు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను పెసరపప్పు వేసుకునండి. అది వేగేటప్పుడు ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక పెద్ద స్పూను ఆవాలు వేసుకునండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించాలండి, లేకపోతే మాడిపోతే టేస్ట్ పాడైపోతుంది. ఇలా వేగేటప్పుడు చిన్న మంట మీద వేయిస్తేనే చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువసేపు వేయించాలండి. వేయించిన తర్వాత ఇవి పక్కకు తీసేసి ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అది ఆ వేడికి వేగిపోతుందండి. వేగిన తర్వాత ప్లేట్లోకి ఇది తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టేటప్పుడు ఈ లోపల స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అందులో మనం నీట్గా కడిగి ఉంచి నాటి పెట్టిన పచ్చిమిర్చిని వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మానవచ్చు. నేను కొద్దిగా వేసానండి ఆయిల్. వేసి కొంచెం ఎక్కువసేపు వేయించాలండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి ఉంచిన టమాటాలు రెండు కేజీలు అని చెప్పాను కదా, ఇవి వేసుకోవాలండి. వేసుకుని ఇప్పుడు పెద్ద మంట పెట్టి బాగా వేయించాలి. కొంచెం ఎక్కువసేపే పడుతుందండి, అంటే ఎక్కువ కట్ చేసాం కాబట్టి ఎక్కువసేపు పడుతుంది. పెద్ద మంట పెట్టేసి ఒక చారెడు ఉప్పు కళ్ళు వేసుకుని, లేదంటే రెండు స్పూన్లు సాల్ట్ వేసుకునండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. కొంచెం ఎక్కువసేపు వేయించాలన్నమాట. వీటిని ఎక్కువసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం కొత్తిమీర కట్ చేసండి నీట్గా పక్కనుంచాను. అది క్లీన్ చేసి నీట్గా కడిగేసి పక్కనుంచాను. అది ఇప్పుడు ఈ కొద్దిగా మగ్గనిచ్చి ఆ కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లోపల మూత పెట్టేసి దీన్ని మగ్గనిద్దామండి. ఈ ఈ పచ్చడి ఎప్పుడు కూడా టిఫిన్లోకైనా, దోశల్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. జొన్న సంకట్లోకైనా, రాగి సంకట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసేద్దామండి. వేసేసి ఈ కొత్తిమీర వేసిన తర్వాత మాత్రం ఎక్కువసేపు మగ్గనివ్వకూడదు, ఎందుకంటే ఆ జ్యూసు తోనే మనం పచ్చడి చేస్తాం కాబట్టి వాటర్ వేయకూడదండి. వాటర్ వేస్తే మళ్ళీ త్వరగా బూజెక్కిపోతుంది. అందుకని ఈ జ్యూసు మొత్తం అంతా కూడా ఎగిరిపోకుండా ముందే దించేయాలండి. దించేసి పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి. ఇదంతా కూడా ఆఫ్ చేస్తాను స్టవ్ నేను. ఆ వేడికి కొత్తిమీర మగ్గిపోతుంది. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. అంతే అండి, చల్లారిపోతుంది.
ప్రతిరోజు మనం క్యారేజీ టైంలో చాలా కంగారు పడిపోతూ ఉంటాం కదండి. స్కూల్కి పిల్లల్ని పంపించాలి, రెడీగా టిఫిన్ చేయాలి, లేదంటే టిఫిన్లోకి పచ్చడి ఏం చేయాలి, ఇలా కంగారు పడిపోతూ ఉంటాం. లేదంటే కా క్యారేజీలు ఆఫీస్కి పంపించాలి, ఇలా కంగారు పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలాంటివి చేసి ఉంచుకుంటే మనకి ఏ టిఫిన్లోకైనా అవైలబుల్గా ఉంటుందండి ఈ పచ్చడి. అందుకే దీన్ని ఇలా నేను చేసి ఉంచుతానన్నమాట. ఇప్పుడు పోపులన్నీ చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు మిక్సీ పెట్టేస్తున్నాను. ఈ పౌడర్ అంతా మిక్సీ పెట్టేసండి. మనం వేయించి ఉంచిన ఈ టమాటా ప్రాసెస్ అంతా కూడా, ఈ మగ్గబెట్టిన టమాటాలన్నీ కూడా వేరే గిన్నెలోకి వంపితే అండి త్వరగా చల్లారిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన పౌడర్ని ఇందులో వేసుకునండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ టమాటాలన్నీ కూడా మిక్సీ పెట్టాలండి. మిక్సీ పెట్టి ఇందులో వేసుకోవాలి. అంతే ఈజీగా మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. మనం సాల్ట్ వేస్తాము, అన్నీ వేస్తాం కాబట్టి అండి. ఇందులో ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మొత్తం అంతా కూడా ఇలాగే మిక్సీ పెట్టేసి వేసుకోవాలండి. ఇలాగా కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో మనం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. జ్యూస్ ఉంటుంది కాబట్టి ఆ జ్యూస్తోనే మిక్సీ పెట్టాలి. అందుకే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. వాటర్ వేస్తామంటే త్వరగా పాడైపోతుంది. ఇలా చేసి ఉంచుకునండి. ఇప్పుడు ఈ ప్రాసెస్లోకి మనం ఇందులోకి పోపు వేసుకుందామండి. పోపు తెలుసు కదా, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఆయిల్ వేసుకునండి. బాగా వేయించుకోవాలి. వేయించుకుని ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. దీన్ని బాగా చల్లారిన తర్వాత చెప్పాను కదా ఇందాక మీకు, ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు బాటిలోకి తీసుకుని ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకుంటే అండి ఎంతో టేస్టీ అయినా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే స్టీల్ స్పూన్ కానీ ఇంకా వేరే ఏ స్పూన్ పెట్టినా కూడా త్వరగా పాడైపోతుందండి, పచ్చడి కూడా పాడైపోతుంది. అంతే అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. టేస్టీ అయినా హెల్దీ అయిన పచ్చడి రెడీ అయిపోయింది. నేను డబ్బాల్లోకి తీస్తాను. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.